స్టార్డమ్ ఏడికెళ్ళి వచ్చిందండి హీరోలకు? స్టార్డమ్ ఏడికెళ్ళి వచ్చింది హీరోలకు? ఆ, ఒక్కొక్క హీరో ఫస్ట్ ట్వంటీ మూడు మూడు సినిమాలు చేస్తుండే. ఇవాళ ఏం చేస్తున్నాడు హీరో? రెండేళ్లకు ఒక్క సినిమా తీస్తున్నాడు. ఎందుకు? రెమ్యునరేషన్. పది లక్షలు ఒక రెమ్యునరేషన్ చేయగానే వానికి డైరెక్ట్ ముప్పై లక్షలు. మొన్న disaster cinema total world wide world world wide రెండు కోట్లు కూడా వరల్డ్ వైడ్ షేర్ రాలేదు. వానికి పిలిచి పదమూడు కోట్ల రెమ్యునరేషన్ ఇచ్చారు. ఎక్కడ పోతున్నామండి? సో అదే చెప్తున్నా, మేము ఎటువంటి ప్రెస్ నోట్ ఇవ్వలేదు, బంద్ అని చెప్పలేదు. ఆ, టైం వస్తుంది, మేము మా థియేటర్ మాది, మా ప్రాపర్టీ అది, మేము ఏమైనా చేయగలుగుతాం. కానీ బంద్ అనే వర్డ్ ఎప్పుడు యూజ్ చేయలేదు. ఎందుకు చెప్తున్నా అంటే ఇంతకుముందు ప్రెస్ మీట్ పెడతాము పెడతాము అని చెప్పి అన్నాము, పెట్టలేదని చెప్పి ఇప్పుడు నేను చెప్పాల్సి వస్తుంది అంతే. Thank you.
Sridhar గారు.
స్టార్డమ్ ఏడికెళ్ళి వచ్చిందండి హీరోలకు? స్టార్డమ్ ఏడికెళ్ళి వచ్చింది హీరోలకు? ఆ, ఒక్కొక్క హీరో ఫస్ట్ ట్వంటీ మూడు మూడు సినిమాలు చేస్తుండే. ఇవాళ ఏం చేస్తున్నాడు హీరో? రెండేళ్లకు ఒక్క సినిమా తీస్తున్నాడు. ఎందుకు? రెమ్యునరేషన్. పది లక్షలు ఒక రెమ్యునరేషన్ చేయగానే వానికి డైరెక్ట్ ముప్పై లక్షలు. మొన్న disaster cinema total world wide world world wide రెండు కోట్లు కూడా వరల్డ్ వైడ్ షేర్ రాలేదు. వానికి పిలిచి పదమూడు కోట్ల రెమ్యునరేషన్ ఇచ్చారు. ఎక్కడ పోతున్నామండి? సో అదే చెప్తున్నా, మేము ఎటువంటి ప్రెస్ నోట్ ఇవ్వలేదు, బంద్ అని చెప్పలేదు. ఆ, టైం వస్తుంది, మేము మా థియేటర్ మాది, మా ప్రాపర్టీ అది, మేము ఏమైనా చేయగలుగుతాం. కానీ బంద్ అనే వర్డ్ ఎప్పుడు యూజ్ చేయలేదు. ఎందుకు చెప్తున్నా అంటే ఇంతకుముందు ప్రెస్ మీట్ పెడతాము పెడతాము అని చెప్పి అన్నాము, పెట్టలేదని చెప్పి ఇప్పుడు నేను చెప్పాల్సి వస్తుంది అంతే. Thank you.
Sridhar గారు.